ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశిలో కానీ మేషలగ్నంలో కానీ జన్మించిన వాళ్ళకి సంబంధించి అతి భయంకరమైన పితృదోషం. ఈ అతి భయంకరమైన పితృదోషం అంటే ఏంటంటే, మనం పడే సకల ఇబ్బందులకి ఎన్ని పూజలు చేసినా ఏ రకంగానూ అభివృద్ధి లేకపోవడం, జాతకం ఎంత బాగున్నా సరే మనకు అభివృద్ధి రాకపోవడం, ఇలాంటివన్నీ ఎన్నో జరుగుతున్నాయి. అది పితృదోషం వల్ల ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. చాలామందికి తెలియని కొన్ని ముఖ్యమైన విషయాలు పితృదోషం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అలాగే పితృదోషానికి పరిహారాలు, కొంతమంది అదంటారు ఇదంటారు, అలా కాకుండా ఏ పరిహారం కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది ఈ కలియుగంలో మనం ఇంత స్పీడ్ లైఫ్లో మీకు కంఫర్ట్గా ఏ పరిహారం పాటిస్తే స్పీడ్గా మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మేషరాశిలో కానీ మేషలగ్నంలో కానీ జన్మించిన వారికి సంబంధించి పితృదోషం ఎలా చూడాలి, అసలు పితృదోషం అంటే ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఫస్ట్ అసలు పితృదోషం అంటే ఏంటంటే, జాతక చక్రంలో ravi పాపగ్రహాల ద్వారా పీడించబడ్డాన్ని పితృదోషం అంటారు. దీనివలన ఎలాంటి ఎఫెక్ట్లు వస్తాయంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తికి పితృదోషం ఉంటుందో ఫస్ట్ ఆ తండ్రికి ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. మీ పిల్లల జాతక చక్రాల్లో పితృదోషం ఉంటే తండ్రికి ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. తండ్రికి కొడుక్కి రిలేషన్ అనేది సరిగ్గా ఉండకపోవడం, ఒకవేళ తండ్రి కొడుకుని ఎంత బాగా చూసుకోవాలన్నా కొడుకు తండ్రిని ఎంత బాగా చూసుకోవాలన్నా అది కుదరకుండా మధ్యలో వాళ్ళు గొడవలు పెట్టడం, దానివల్ల కొడుకు కానీ తండ్రి కానీ విపరీతంగా నష్టపోవడం. అలాగే ఇదొక పక్కన పెడితే ఎప్పుడైతే పిల్లల దోషాల్లో మీ దోషంలో కానీ పితృదోషం ఉంటుందో మీకు తండ్రికి ఇద్దరికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మీ చిన్నతనం నుంచి కూడా తండ్రికి డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. తను చేస్తున్న బిజినెస్లు కానీ లేకపోతే ఉద్యోగాల్లో కానీ విపరీతమైన ఇబ్బందులు రావడం, అనారోగ్య సమస్యలు రావడం, అనారోగ్య సమస్యలు కూడా తీవ్రంగా ఉండడం, పూజలు చేసినా జపాలు చేసినా దానాలు చేసినా మంత్రాలు చదివినా ఏ రకంగానూ ఏ ఉపయోగం లేకపోవడం. జాతకాలు వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి చూపిస్తే వాళ్ళందరూ ఏం చెప్తారంటే మీ జాతకం చాలా అద్భుతంగా ఉంది, మీకు వచ్చే నెల నుంచి కలిసి వస్తుంది, వచ్చే సంవత్సరం నుంచి కలిసి వస్తుంది, వెళ్ళినా వెళ్ళిపోయినా కలిసి వస్తుంది, గురుడు బాగున్నాడు, ఈ సంవత్సరం బాగుంటుంది, ఈ దశ మారగానే కలిసి వస్తుంది, ఇలా చెప్తారనమాట. ఇవేవి మనకు పనిచేయవన్నమాట. ఎంత కష్టపడినా సరే ఏ రకంగానూ ఉపయోగం ఉండదన్నమాట. కొంతమందికి చూడండి పితృదోషం వల్ల ఏమవుతుందంటే ఆ ఇంట్లో పెద్ద కొడుకులు కానీ చిన్న కొడుకులు కానీ ఎవరొకరికి విపరీతమైన ఇబ్బందులు వస్తాయి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి ఎదుగుదల అనేది ఉండదు, చదువు సగంలో ఆగిపోవడం, ఆ చదువు వల్ల ఏ ఉపయోగం లేని ఉద్యోగాలు రావడం, పిచ్చి పిచ్చి పనులన్నీ చేసుకుంటూ ఆర్థికంగా విపరీతంగా నష్టపోవడం, 35 ఏళ్లకో ఎప్పుడో మ్యారేజ్ చేసుకోవడం, ఆ మ్యారేజ్ కూడా చాలా కష్టపడి అస్సలు ఇష్టం లేని మ్యారేజ్ చేసుకోవడం, దాన్ని మేనేజ్ చేయడానికి జీవితం అంతా వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితులు కూడా పితృదోషం వల్ల ఏర్పడతాయి అన్నమాట. తొందరగా ఒక కుటుంబం చూసుకుంటే ఒక తాత ఉన్నారనుకోండి, వాళ్ళ కొడుకులు చూసారనుకోండి, వాళ్ళ నలుగురిలో ఎవరో ఒకళ్ళు పెద్ద కొడుకు ఉంటే అతను యాక్సిడెంట్ అయి చనిపోవడం, లేకపోతే ఎందుకు పనికి రాకుండా కొంత తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడడము, లేకపోతే అందులో ఒక కొడుకు ఇద్దరు కొడుకులు తొందరగా చనిపోవడం, లేకపోతే విపరీతమైన వ్యసనాలు బారి పడడం, ఇలా అన్నమాట. ఇదంతా కూడా పితృదోషం వల్ల ఆ కుటుంబంలో వాళ్ళందరికీ కూడా ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఏంటంటే ఆర్థికంగా ఎంత ఎదుగుదాం అనుకున్నా చాలా కళలు ఉంటాయి అన్నమాట. చాలామందికి బాగా ఎదగాలి, మంచి స్థాయికి వెళ్ళిపోవాలి, ఏదో చేసేయాలని ఉంటుంది. దానికోసం ప్రతిసారి అంటే ఎన్నిసార్లు పరిగెత్తినా సరే, ఎన్నో జాతకాలు చూపించుకుని, ఎన్నో remidies చేసి, ఎన్నో దైవారాధనలు చేసినా సరే అవి కొంతవరకు మనల్ని ముందుకు తీసుకెళ్ళకపోవడం, అసలు వీటి కోసమే విపరీతంగా మంత్రాలు చదవడం, డబ్బులు ఖర్చు పెట్టడం, ఏం చేసినా సరే ఉపయోగం లేకపోవడం. కొంతమంది నారాయణ బలి, ఇలాంటి ఆశ్లేష బలి ఇలాంటివి చేసి కూడా ఏ రకంగా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారనమాట. జీవితం అస్తవ్యస్తం అయిపోతుందంటే అది పితృదోషం వల్లే. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా సరే ఈ పితృదోషం ఉన్నప్పుడు అవి ఏమి కూడా మనకు మంచి చేసే అవకాశం ఉండదన్నమాట. కొంతమంది చూడండి, 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినా ఎవరో ఎప్పుడో ప్రేమించేసి వాళ్ళే వస్తారని ఎదురు చూస్తూ అలా జీవితాన్ని గడిపేస్తూ ఉంటారనమాట. వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఉండిపోతారనమాట. ఇలా అనమాట ప్రేమ విఫలమైపోయి వాటి కోసం బాగా ఆలోచిస్తూ అలాగే జీవితంలో వెళ్ళిపోయే వాళ్ళకు కూడా కారణం ఏంటంటే పితృదోషం. దీనికి రెమెడీ జరిగినప్పుడే ఈ దరిద్రం అంతా పోయి మీకు అద్భుతమైన జీవితం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. జాతక చక్రంలో పితృదోషాన్ని ఎలా చూడాలి? జాతక చక్రంలో పితృదోషాన్ని ఎలా చూడాలంటే సూర్యుడు పితృదోషానికి కారకుడు అనమాట. సూర్యుడు గనక జాతక చక్రంలో ఫస్ట్ 6, 8, 12 స్థానాల్లో సూర్యుడు ఉంటే మీకు ఏ లగ్నం, మీకు లగ్నానికి 6, 8, 12 స్థానాల్లో సూర్యుడు ఉంటే ఇది పితృదోషం కిందకే వస్తుంది. సూర్యుడు బలంగా ఉన్నాడు, ఉచ్చరాశిలో ఉన్నాడు, తన సొంత ఇంట్లో ఉన్నాడు, ఇవన్నీ అబద్ధాలు. 6, 8, 12లో ఉన్నాడు సూర్యుడు, పితృదోషం ఉన్నట్టే. ఇక 6, 8, 12 స్థానాల్లో శనితో కానీ రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉన్న సెకండ్ కేసు అనమాట, పితృదోషం ఉన్నట్టే. ఇంకా మూడోది ఏంటంటే సూర్యుడు ఈ శనితో కానీ రాహుతో కానీ కేతుతో కానీ చూడబడిన, అంటే శని నుంచి 7వ స్థానంలో ravi ఉన్నా, rahuvu నుంచి 7వ స్థానంలో ravi ఉన్నా, kethuvu నుంచి 7వ స్థానంలో ravi ఉన్నా ఇది కూడా పితృదోషం ఉన్నట్టే. ఇక తర్వాత పితృదోషానికి rahuvu కూడా చాలా చాలా కారణం అనమాట. rahuvu సూర్యుడిని చూస్తున్నా, సూర్యుడితో కలిసి ఉన్నా, ఎక్కడున్నా చాలా వరకు పితృదోషం బాగా ఉన్నట్టే. ఇది D1 చార్ట్లోనే చూడాలంటే కాదు, D1 చార్ట్తో పాటు D9 చార్ట్లో కూడా చూడాలి. D1 చార్ట్లోను D9 చార్ట్లోను ఎక్కడున్నా సరే పితృదోషం ఉన్నట్టే. ఖచ్చితంగా వివాహమైన ప్రతి ఒక్కరూ కూడా D1 chart కాకుండా D9 chart చూసుకుని అందులో మీ దోషాలు, మీ గ్రహాల పరిస్థితి చూసుకోవడం మంచిది. D1 chart పట్టుకుని ఎంత తిరిగినా సరే నాకు 9లో ravi ఉన్నాడు, లేకపోతే అక్కడ ఉన్నారు ఎక్కడ ఉపయోగం లేదు. వివాహం అయిన తర్వాత D9 chart ప్రకారం వెళ్తే లైఫ్లో మేలు జరుగుతుంది. ఇక చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పితృదోషానికి 9వ స్థానం చాలా చాలా ఇంపార్టెంటు. ఈ 9వ స్థానంలో మనం చెప్పుకునే శని కానీ రాహు కానీ కేతు కానీ, శని కానీ రాహు కానీ కేతు కానీ ఏ ఒక్క గ్రహం ఉన్నా మీకు విపరీతమైన పితృదోషం ఉన్నట్టే. మీ పిల్లలకున్న మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, స్లోగా తండ్రి తన బలాన్ని కోల్పోతాడు. ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే ఆరోగ్యపరంగా కానివ్వండి, తండ్రికి నలుగులాటలు ఎక్కువైపోతాయి అన్నమాట. తండ్రి ఎంత కష్టపడినా సరే డబ్బులు పోవడం తప్ప రావడం ఉండదన్నమాట. ఆ పిల్లల్ని ఎంత బాగా పెంచుదాం అనుకున్నా సరే చాలా వరకు వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి 9వ స్థానంలో శని ఉన్నవాళ్ళు, రాహు ఉన్నవాళ్ళు, కేతు ఉన్నవాళ్ళు, అలాగే 9వ స్థానంలో ravi ఉండి రాహు చూస్తున్నా, కేతు చూస్తున్నా, శని చూస్తున్నా ఇది పితృదోషం కింద చూడాలి. ఖచ్చితంగా దీనివల్ల ఎఫెక్ట్ అనేది చాలా కాలం ఉంటుంది.
మీకుంటే కనుక మీ తల్లిదండ్రులు విపరీతమైన అనారోగ్య సమస్యలతో బాధపడడం, అసలు వాళ్ళకి ఏదైనా చేద్దామన్నా సెట్ అవ్వదన్నమాట. వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు వాళ్ళని సుఖంగా ఉంచుదామన్నా ఉండదన్నమాట. ఈ పితృదోషానికి పరిహారం జరిగిన తర్వాతే ఎక్కువగా మీకు మీరు అనుకున్నది జరిగే అవకాశం ఉంటుంది. పరిహారాలు ఏంటి, అసలు పితృదోషానికి పరిహారాలు ఏంటి? రకరకాల వీడియోలు యూట్యూబ్లో రకరకాల చెప్తారు. పితృదోషానికి పరిహారాలు ఏంటి అంటే, మీకు పెళ్ళి అవ్వట్లేదు, లేకపోతే జాబ్ పరంగా కలిసి రావట్లేదు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు నాన్నగారికి తండ్రి లేకపోతే ఆయన చేత ఏదో అమావాస్య రోజు ఎక్కడో చోట కొలను ఒడ్డునో, కాలువ ఒడ్డునో, నది ఒడ్డునో ఎక్కడో చోట మీ పెద్దలు తెలిసిన పేర్లన్నీ రాసుకుని, నాన్న తరపు అమ్మ తరపు వాళ్ళ పేర్లన్నీ రాసుకుని పిండ ప్రదానం చేయించడం చాలా చాలా మంచిది. ఇది అశుభ కార్యం కాదు, శుభకార్యం. దీనివల్ల పితృదోషం తగ్గుతూ ఉంటుంది. తప్పకుండా ఇది మంచి పని. దీని తర్వాత చేయాల్సింది ఏంటంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు విపరీతమైన ఇబ్బందులు ఉంటే రాహు యొక్క ధ్యాన శ్లోకం ఉంటుంది. కలియుగంలో మనకు సంబంధించిన అన్ని దోషాలకి, అంటే ఏంటంటే మనకి ఏదైనా దోషం ఉంటుంది, అది తీసుకొచ్చి మనకి ఇవ్వడం మాత్రం రాహు పాత్ర అన్నమాట. మీరు చూడండి, మీరు బిలియనీర్ కావాలన్నా మిలియనీర్ కావాలన్నా మీ కోరికలు ఆశలు నెరవేరాలన్నా రాహువు యొక్క చెడు ప్రభావం తగ్గాలి, రాహు బలం పెరగాలి. అప్పుడే ఈ దోషాలన్నీ పోయి మీకు ఈ మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాహువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం అర్ధకాయం మహావీరం అనే ధ్యాన శ్లోకం ఉంటుంది కనుక దాన్ని ఒక రోజుకు 300 చొప్పున ఒక 40 రోజులు చేసి చూడండి. మీ జీవితంలో డెవలప్మెంట్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఫస్ట్ అది చేయండి. అది చేసిన తర్వాత మీకు నమ్మకం వస్తే రాహు యంత్రం తీసుకుంటుంది. మేము అందిస్తున్నాం Gayatri jyothishalayam ద్వారా రాహు యంత్రం. ఈ రాహు యంత్రానికి సంబంధించి మంత్రం ఉంటుందన్నమాట. యంత్రం మంత్రం కలవడం చాలా పవర్ఫుల్ అనమాట. ఈ యంత్రం మంత్రంతో పాటు రాహు ఎనర్జీ ఉంటుందన్నమాట. రాహు ఎనర్జీని ఒక ఆడియో ఫైల్ లాగా చేసిస్తాం యంత్రంతో పాటు. దాన్ని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వినాలన్నమాట పొద్దున సాయంత్రం. ఈ ఎనర్జీకి సంబంధించిన ఆడియో ఫైల్ రోజు వినడం, రాహు యంత్రం ముందు కూర్చుని 300 సార్లు మంత్రం చదవడం, ఇలా ఒక 2 నెలలు 3 నెలలు చేసే కొద్దీ అన్ని సమస్యలు కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. ముందు మీకు బేస్మెంట్ అనేది చక్కగా ఉంటుంది. తర్వాత మీరు ఎంత ఎగిరినా సరే వెనకాల మీరు ఎవరో లాగరనమాట. లైఫ్ అలా స్మూత్గా ముందుకు వెళ్ళి మీరు అనుకున్న లక్ష్యాలని 1 సంవత్సరం 2 సంవత్సరాల్లో సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు తలపోట్లు, తగాదాలు, విపరీతమైన ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. దీనికోసం మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాల కోసం వాట్సాప్లో రాహు యంత్రం అని మీరు మెసేజ్ చేయండి.